వేల సంవత్సరాల క్రితమే మన ఋషులు శబ్దానికి, ధ్వని స్పందనలకు ఉన్న అసాధారణ శక్తిని లోతుగా అధ్యయనం చేశారు. వారు కేవలం ఊహించి మంత్రాలను సృష్టించలేదు, కానీ దివ్య శక్తుల, దేవతా రూపాల యొక్క మూల స్వరూపాలను, సూక్ష్మధ్వని కంపనాలను సాక్షాత్కరించుకున్నారు. అందుకే సనాతన ధర్మంలో సర్వం మంత్రమయం అంటారు. ఈ సృష్టిలో ప్రతిదీ మంత్రం నుండే పుట్టింది. మంత్రమే అన్నిటికీ ఆధారం. మన సనాతన ధర్మంలో ప్రతి భావన, ప్రతి సృష్టి ఈ వైబ్రేషనల్ సైన్స్లో కేవలం కొన్ని శబ్దాలతో అనుసంధానమైంది. ఓం నమః శివాయ కేవలం కొన్ని అక్షరాలు కాదు, ఇది పంచభూతాల శక్తిని మీలో ప్రవహింపచేస్తుంది. ఈ ప్రాచీన విజ్ఞానాన్ని మనం అర్థం చేసుకోవడానికి మన సనాతన ధర్మం ఈ పంచభూతాల శక్తిని 5 దివ్యమైన ఆలయాల్లో కూడా ప్రతిష్ఠించింది. వాటినే పంచభూత లింగాలు అంటారు. సనాతన ధర్మంలో శివుడిని కేవలం ఒక ఆకారంగానే కాకుండా నిరాకార పరమతత్వంగా భావిస్తారు. ఆయన అనంతమైన చైతన్యం, విశ్వంలోని ప్రతి అణువును ఆవరించి ఉన్న సర్వవ్యాపక శక్తి. ఆ దివ్యశక్తియే స్థూలమైన పంచభూతాల రూపంలో వ్యక్తమవుతుంది. మంత్రంలోని మొదటి అక్షరం నా. ఇది భూమి తత్వాన్ని సూచిస్తుంది. భూమి అంటే కేవలం మనం నడిచే నేల కాదు. ఈ విశ్వంలో మన శరీరంలో స్థిరత్వాన్ని, నిర్మాణాన్ని, సాంద్రతను సూచిస్తుంది. ఈ భూమి తత్వానికి ప్రతీకగా తమిళనాడులోని కంచిలో ఉన్న ఏకాంబరేశ్వర ఆలయం విలసిల్లుతుంది. అక్కడ శివుడు పృథ్వీలింగంగా కొలువై ఉన్నాడు. మన శరీరంలో మన ఎముకలు, కండరాలు, చర్మం ఇవన్నీ భూమితత్వం నుండే ఏర్పడ్డాయి. ఇదే మన సనాతన ధర్మం వేల సంవత్సరాల క్రితమే గుర్తించిన సత్యం. నా అక్షరాన్ని ధ్యానించడం ద్వారా మనం అంతర్గత స్థిరత్వాన్ని, ధైర్యాన్ని మరియు జీవితానికి ఒక బలమైన పునాదిని పొందుతాం. తరువాతి అక్షరం మా. ఇది నీటి తత్వాన్ని సూచిస్తుంది. నీరు కేవలం దాహం తీర్చేది కాదు, అది ప్రవాహాన్ని, అనుసంధానాన్ని, ప్రక్షాళనను సూచిస్తుంది. ఈ నీటి తత్వానికి నిదర్శనంగా తమిళనాడులోని జంబుకేశ్వర ఆలయం విలసిల్లుతుంది. అక్కడ లింగం ఎప్పుడూ నీటితో ఆవరించి ఉంటుంది. మన శరీరంలో 70% కంటే ఎక్కువ నీరే ఉంటుంది. రక్త ప్రసరణ, జీర్ణక్రియ, పోషకాల రవాణాలో నీరు కీలకం. ఇది మన భావోద్వేగాలను, వాటి ప్రవాహాన్ని కూడా సూచిస్తుంది. మా అక్షరాన్ని ధ్యానం చేయడం ద్వారా మనం భావోద్వేగాలను సమతుల్యం చేసుకుని జీవితంలో ప్రతికూలతను ప్రక్షాళన చేయగలం.
తరువాతి అక్షరం సి. ఇది అగ్నితత్వాన్ని సూచిస్తుంది. అగ్ని కేవలం మంట కాదు, ఇది శక్తి, పరివర్తన, జీర్ణశక్తి మరియు మన కాంతికి ప్రతీక. ఈ అగ్నితత్వానికి ఉదాహరణగా తమిళనాడులోని తిరువన్నామలై అరుణాచలేశ్వర ఆలయం ఉంది. అక్కడ పరమతత్వం అగ్నిలింగంగానే వ్యక్తమయ్యాడని నమ్మకం. మన శరీరంలో జరిగే ప్రతి రసాయన ప్రక్రియకు, జీర్ణక్రియకు శక్తి అవసరం. ఈ శక్తిని అందించేది కూడా అగ్నితత్వమే. సి అనే అక్షరాన్ని ధ్యానం చేయడం ద్వారా మన అంతర్గత శక్తిని, ఆత్మవిశ్వాసాన్ని పెంచుకుని జీవితంలో సానుకూల మార్పులను స్వీకరించగలం. ఇక నాలుగవ అక్షరం వ. ఇది గాలితత్వాన్ని సూచిస్తుంది. గాలి కేవలం శ్వాస మాత్రమే కాదు, ఇది కదలిక, వ్యాప్తి, ప్రాణశక్తికి మూలం. ఈ గాలితత్వానికి ప్రత్యక్ష నిదర్శనంగా ఆంధ్రప్రదేశ్లోని శ్రీకాళహస్తీశ్వర ఆలయం ఉంది. అక్కడ దీపం యొక్క జ్వాల గాలి లేకుండా కదులుతూ ఉంటుంది. ఇది వాయుతత్వానికి నిదర్శనం, అంతటా వ్యాపించే శక్తికి ప్రతీక. మన ప్రాణం గాలితోనే ముడిపడి ఉంది. శ్వాస నియంత్రణ ద్వారా మనస్సును అదుపు చేయొచ్చు అని ప్రాణాయామ శాస్త్రం చెప్తుంది. వా అనే అక్షరాన్ని ధ్యానం చేయడం ద్వారా మనం మనస్సుని ప్రశాంతంగా ఉంచుకుని స్పష్టమైన ఆలోచనలను, స్వేచ్ఛను పొందుతాం. ఇక చివరి అక్షరం యా. ఇది ఆకాశతత్వాన్ని సూచిస్తుంది. ఆకాశం అంటే ఖాళీ ప్రదేశం మాత్రమే కాదు, అది అనంతం, శూన్యం మరియు ధ్వనికి స్పందనకు మూలం. ఈ ఆకాశతత్వానికి ప్రతీకగా చిదంబరం నటరాజ ఆలయం ఉంది. ఇక్కడ పరమతత్వం ఆకాశలింగం ద్వారా కొలువై ఉంది. అగాధమైన శూన్యంలో అనంతమైన సృష్టికి ప్రతీక. అంతరిక్షంలో ప్రతి అణువులో ఉండే ఖాళీ ప్రదేశం, అన్నిటినీ కలిగి ఉండే స్థితి ఆకాశతత్వం. ఇది మనలోని చైతన్యాన్ని, విస్తరణను సూచిస్తుంది. ఆధునిక భౌతిక శాస్త్రం విశ్వంలో ఎక్కువ భాగం ఖాళీ లేదా డార్క్ ఎనర్జీతో నిండి ఉందని చెబుతుంది. శబ్ద తరంగాలు అంతరిక్షంలో ప్రయాణిస్తాయి. మన సనాతన ధర్మం వేల సంవత్సరాల క్రితమే ఈ శూన్యం యొక్క శక్తిని, ధ్వని ప్రాముఖ్యతను గుర్తించింది. యా అక్షరాన్ని ధ్యానం చేయడం ద్వారా మనం అనంతమైన చైతన్యంతో అనుసంధానం అవుతాం. చూసారుగా, ఓం నమః శివాయ మహామంత్రం కేవలం ఒక ఆధ్యాత్మిక పదం కాదు. అది సృష్టిలోని మూలకాలు, మన శరీరం మరియు విశ్వం మధ్య ఉన్న సూక్ష్మ వైజ్ఞానిక బంధాన్ని ఆవిష్కరిస్తుంది. ఆధునిక విజ్ఞానం ఇంకా అన్వేషిస్తున్న అనేక విశ్వరహస్యాలను, అగోచరమైన ప్రాపంచిక సత్యాలను మన సనాతన ధర్మం వేల ఏళ్ల క్రితమే లోతైన అంతర్దృష్టితో, నిస్వార్థ అన్వేషణతో ఆవిష్కరించింది. ఇది కేవలం మతం కాదు, మన కాలాతీతమైన సార్వత్రికమైన జీవన విధానం, అనంతమైన విజ్ఞానపు గని, సకల మానవాళికి మార్గదర్శనం చేయగల అత్యున్నత జ్ఞాననిధి మన సనాతన ధర్మం. ఈ జ్ఞానాన్ని అర్థం చేసుకోవడం ద్వారా మనం ప్రకృతితో, మనతో మనం సంపూర్ణ సామరస్యాన్ని పొందవచ్చు.
ఈ లోతైన జ్ఞానం మీకు నచ్చినట్లయితే మీ అభిప్రాయాన్ని మాకు కామెంట్స్ రూపంలో చెప్పండి. అదేవిధంగా ఈ వీడియోను మీ బంధువులు, మిత్రులతో షేర్ చేసుకోండి. వీడియోను లైక్ చేయడం మర్చిపోవద్దు. ధన్యవాదాలు.